ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 18వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. యస్మిన్నంబ భవిత్కటాక్షరజనీ మందేపి మందస్మిత జ్యోత్స్నా సంసన్న పితా భవత్యభిముఖీ తం పత్యహో దేహినం ద్రాక్షామాక్షిక మాధురీ మదభర వ్రీడాకరీ వైఖరీ కామాక్షి స్వయమాతనోత్యభిశ్రుతిం వామే క్షణే వక్షణాత్. అమ్మా కామాక్షిదేవి, మందుడైనప్పటికీ అనగా మూర్ఖుడు అయినప్పటికీ ఎవరికి చిరునవ్వు వెన్నెలలో స్నానం చేసిన నీ చూపు అనే రాత్రి ఎదురవుతుందో ఆ మానవుడి యోగం గురించి చెప్పాలంటే ఆహా, ద్రాక్ష కన్నా తేనె కన్నా ఎంతో అధికమైన తీపిని నింపుకున్న వాక్కు అనగా కవిత్వము ఒక్క క్షణకాలంలో ఒక వనితలాగా అతన్ని అభిసరించి వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.